ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పూజలు చేసే వారికి దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతుంది? శ్రీ మహావిష్ణువు నారదుడితో చెప్పిన సత్యం ఇది. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుణ్ణి ఆరాధించే వారికి కష్టాలు వస్తాయి. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు, మీ నామస్మరణలో ఉన్న వారికే దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం నీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు, ఎవరికీ ఏ దానం చెయ్యరు. కానీ అలాంటి వారికే సుఖాలను ఇస్తున్నారు అని అంటాడు. శ్రీ మహావిష్ణువు నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు. నారద, మనిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షి వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి ప్రభువా విష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగక ఆ ఇంటి యజమాని అయిన సేటు బయటకి వచ్చి ఏంటి అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు అంటాడు, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగక దానికి సేటు, మీ బాబు సొమ్ము ఇక్కడ దాచారా, ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాజకులము, భిక్ష అడుగుతున్నాము, వెళ్ళు వెళ్ళు వెళ్ళండి అని బయటకు తోసేశాడు ఆ సేటు. నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని బయటకు తీసుకొచ్చి, సేటు అంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించలేదు అని కోరాడు. శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపాదన పెరగాలి అని వరాన్ని ఇచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని ఇలా అన్నారు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు, అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమి లక్ష్మీ వృద్ధి కావాలి అని చెందాలి అని అంటారేంటి స్వామి అనగా దానికి స్వామి పద నారద వెళ్దామని అంటాడు. అలా వారు ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షమని అడిగాడు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికి ఏమీ లేదు, నాకు ఒక ఆవు ఉంది. ఆవుకు నేను సేవ చేయడం వల్ల నాకు రోజు పాలను ఇస్తుంది. ఆ పాలే ఉన్నాయి. మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోబెట్టి వారికి పాలను తీసుకొచ్చి అప్పుడు నారదుడు వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలిని తీర్చాలి అనుకుని పాలిచ్చింది. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. నారదుడు అంటున్నారు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు. ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను ఇచ్చి మీ ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటాడు. దానికి స్వామి ఇలా అంటారు, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అంటాడు. స్వామి, ఇన్ని లీలలేంటో నాకైతే అర్థం కావడం లేదు, మీరే చెప్పండి స్వామి అంటాడు. దానికి స్వామి, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణ చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీద ఏముంది, ఆవిడ సేవ చేసుకుంటూ చనిపోయే సమయంలో బాధపడుతుంది, నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని. ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు శ్రీ మహావిష్ణువు. దానికి నారదుడు, సరే స్వామి, ఇంత అర్థమైంది, మరి ఆ సేటుకు ఎందుకంత ధనం రావాలి అని వరమిచ్చారు అని అడగక దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. అతడు మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతడు మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గర ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుడిని సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఎప్పుడూ ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతుడికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా సదా దైవనామ స్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ మీ వెంటే దైవం ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, పూజలు ఎక్కువ చేసేవారికి అంతా మంచే జరుగుతుందని, ప్రస్తుతం ఎలా ఉన్నా భవిష్యత్తు మాత్రం అద్భుతంగా ఉంటుందని శ్రీ మహావిష్ణువు చెప్పుకొచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank.